పొద్దుటూరు ప్రజలకు విలేకరులకు నమస్కారాలు ఇదే బిల్డింగ్ లో ఉదయం ఈ వి సుధాకర్ సారు ప్రెస్ మీట్ ఈ బిల్డింగ్ మీద ఇచ్చినారు సారు లాయర్ గా ఉండి ఏ విషయమైనా కనుక్కొని పేపర్ పూర్వకంగా ఇస్తే బాగుంటుంది మున్సిపాలిటీ లో పోతే అప్రూవల్ ఏ సంవత్సరం అయింది ఎవరు చైర్మన్ గా ఉన్నారు ఎవరు పాలకులుగా ఉన్నారు ఎవరిది గవర్నమెంట్ ఉండేది సార్ ముందు కనుక్కోవాలి ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది మూడో నెల ఐదో నెలలో మన ఆ అన్న చైర్మన్ టైమ్ లో ఇది ఇచ్చిన ఇది మరి ఆసమ్రాగు పేరు చెప్పలేకపోయి మా మీద బుధలు చల్లుతానని ఈ విసి దాకా ఎందుకంటే వాళ్ళల్లో వాళ్ళకి సఖ్యత లేదని ఈ రోజు ఉదయం ప్రెస్ మీట్ లో చెప్పినందువల్ల మాకు తెలిసిపోయింది మా మా మాజీ ఎమ్మెల్యే గారు గాని మా బంగారెడ్డి ఇప్పుడున్న వైస్ చైర్మన్ గాని ఇప్పుడున్న మేము కౌన్సిలర్లందరి మీద బురద చల్లినారు ఆయన ఈ వి సుధాకర్ ఆయన లాయర్ అయితే మేము చూపించిన ఈ డేట్ చెప్తే నెట్ లోకి వస్తే మున్సిపాలిటీ లో నుంచి కరెక్ట్ గా వస్తాడు మేము ఇప్పుడు ఏమంటున్నాం మీరే గవర్నమెంట్ లో ఉన్నారు ఎమ్మెల్యే గారు చెప్తే ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్తే కలెక్టర్ ఆర్డర్స్ ఈ బిల్డింగ్ కొట్టచ్చు ఈ బిల్డింగ్ ఓనరు ఎవరికి లంచం ఇచ్చినాడు ఏమనేది బయట అది సుధాకర్ సార్ తెలుసుకోకుండా ఏమేమో ఇంకా చెప్పాల మీడియా ముందరికి వచ్చేని పాలకుల మీదే చెప్తాడు మా ఎమ్మెల్యే మీదే చెప్తాడు నేను ఇప్పటికీ చెప్తాను మీరు ఆర్డర్ తీసుకొని ఈ బిల్డింగ్ ను ఎంత నామ్స్ వెనక్కు పోయి కొట్టాలో ఆ నామ్స్ ప్రకారం ఈ వి చేయవలసిందిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఇట్లా పేపర్ మేము ఇప్పుడు తీసుకొని వచ్చి మీరు పొద్దున చెప్పినారు మేము చెప్పినాం మేము అవినీతి తినేవాళ్ళం అయితే ఇప్పుడు ఈ బిల్డింగ్ లోకి వచ్చి చెప్పము ఎందుకంటే మాకు సంబంధం లేదు రెండు వేల పద్దెనిమిదిలో లో ఆసం రగన్నే చైర్మన్ గా ఉన్నాడు ఆ టైమ్ లో ఇచ్చినారు ఇది వాస వాసము సుధాకర్ రెడ్డి సార్ తెలుసుకొని ఎప్పటికైనా మాట్లాడాలా ఊరికే బురద చల్లితే ఇప్పటి నుంచి ఊరుకోము దయ ఉంచి ఈ పేపర్ నెట్ నెట్టులో పెట్టినా కూడా మీ ఇంట్లోకే సెల్ లో వస్తుందని సార్ కు లాయర్ కాబట్టి అన్ని విధాలా తెలుసు కాబట్టి వాళ్ళ భార్య కూడా చైర్మన్ గా చేసి కాబట్టి ఈ కాగితాల ప్రూఫ్ తో సహా నేను ఈ రోజు ప్రెస్ మీట్ ఈ బిల్డింగ్ లోనే ఇస్తాను మీరు అధికార పార్టీ కాబట్టి బిల్డింగ్ కొట్టేయండి ఎంత నామ్స్ ప్రకారం వెనక్కు పంపించాలో అంత కొట్టేయండి ఇప్పుడు ఈ బిల్డింగ్ కొట్టకపోతే మీరు డబ్బులకు డిమాండ్ చేస్తున్నారేమని మేమందరం పొద్దుటూరు పట్టణ ప్రజలు ఇప్పుడున్న కౌన్సిల్ మేము మాజీ మా ఎమ్మెల్యే గారు వైస్ చైర్మన్ ఇద్దరు కూడా అనుకోవాల్సింది కూడా ఖచ్చితంగా వస్తాది ఎందుకంటే కొట్టి లేదనుకో మీరు తీసుకున్నట్టే మీరు డబ్బులకు ఇప్పుడు డిమాండ్ చేస్తానట్టే ఈ బిల్డింగ్ లోకి వచ్చినారని మేము అనుకోవాల్సి వస్తాము ఫైనల్ గా నేను చెప్పేది వాళ్ళ తెలుగుదేశం గవర్నమెంట్ లో రెండు వేల పద్దెనిమిదిలో ఆసమ చైర్మన్ ఉన్నప్పుడే ఇది అప్రూవ్ చేసినారు ఇది సుధాకర్ రెడ్డి సార్ తెలుసుకోవాలి మీ కౌన్సిల్ ఉన్నింది అప్పుడు మీ గవర్నమెంటే ఉండింది మీ తెలుగుదేశం గవర్నమెంట్ లోనే ఇచ్చినారు ఇప్పుడేమో వైసీపీకి బురద చల్లేదానికి సుధాకర్ రెడ్డి సార్ తన ఇప్పటికీ ఈ నామ్స్ ప్రకారం బిల్డింగ్ కలెక్టర్ కి వరద చెప్పి పలకెట్కి పోతే రెడ్డి డబ్బులు డిమాండ్ చేస్తానని మేము అనుకోవాల్సింది వస్తాది ప్రజలందరూ కూడా అనుకోవాలి అనుకుంటున్నారు కూడా ఇప్పటికే అందుకే ఉదయం చెప్పిన దానికి సాయంత్రం సమాధానం పేపర్ మూలకంగా ఇస్తారు